జై సాయి మాస్టర్. అందరికీ కూడా ఆయన చూపే తరుణోపాయం ఒక్కటే, అదే శ్రీ సాయి చరిత్ర పారాయణ. ఆయన ఆదేశం మేరకు శ్రీ సాయి చరిత్ర పారాయణ చేసిన వారి కష్టాలన్నీ గట్టెక్కేవి. శ్రీ సాయి పట్ల కృతజ్ఞతతో వారు తమ జీవితమంతా సాయిబాబాకు దాసులయ్యేవారు, సాయి భక్తులయ్యేవారు. ఇలా శ్రీ భరద్వాజ గారి సారథ్యంలో సాయి భక్తిలో ప్రయాణిస్తూ ఎందరో తమ కష్టాల నుండి విముక్తులయ్యేవారు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సత్సంగాల ద్వారా సాయి లీలామృత పారాయణలు చేయించటం ద్వారా మాత్రమే కాదు, తమ దివ్యశక్తితో వివిధ రీతుల అనుగ్రహించటం ఎంతో అద్భుతం. ఆ విచిత్రమైన భక్తుల అనుభవాలను కొన్నింటిని చూద్దాం. అవి ఆచార్యుల వారు విద్యానగర్లో ఉంటున్న రోజులు. ఒకరోజు ఆచార్యుల వారు ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. ఉన్నట్లుండి వారు తమకు దగ్గరలో ఉన్న అక్షింతల గిన్నె నుండి కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని ఎదురుగా శూన్యంలోకి చల్లుతున్నారు. వారి చర్య అక్కడ కూర్చున్న వారందరినీ ఆశ్చర్యపరిచింది. వారిలో ఒకరు ఆ దృశ్యాన్ని విచిత్రంగా చూస్తూ, సార్ ఏమైంది, ఏమి చేస్తున్నారు మీరు అన్నాడు. శ్రీ మాస్టర్ గారు, పెళ్ళోయ్ పెళ్ళి, మాంగళ్యధారణ సమయం అన్నారు. తర్వాత సరిగ్గా నాలుగు రోజులకు నవవధూవరులు శ్రీ మాస్టర్ గారిని దర్శింపవచ్చారు. అప్పుడు మాస్టర్ గారు గాలిలోకి అక్షింతలు వేస్తున్నప్పుడు ఏమి చేస్తున్నారని వారిని ప్రశ్నించిన భక్తుడు కూడా అక్కడ ఉన్నాడు. అందువల్ల ఆ వచ్చిన వధూవరులతో, మీ పెళ్లి ఎప్పుడు జరిగింది అని అడిగాడు. వారు చెప్పిన సమయం మాస్టర్ గారు అక్షింతలు చల్లిన సమయమే అవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒకసారి రామిరెడ్డి సరస్వతమ్మ అనే భక్తురాలు తమ పిన్ని గారితో కలిసి విద్యానగర్ వెళ్ళినప్పుడు మాస్టర్ గారి సవతి తల్లిగారైన లక్ష్మీగారు వచ్చి ఉన్నారు. ఆవిడ వారిని ఆ రాత్రి అక్కడే ఉండమని బలవంత పెట్టడంతో వారు అక్కడే ఉండిపోయారు. అందరూ ఆ రాత్రి సత్సంగం హాలులో పడుకున్నారు. రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు ఇంటి బయట ఉన్న ఒక కుక్క పెద్దగా అరవసాగింది. బయట కుక్క అరిచేసరికి సత్సంగ హాలులో పడుకొని ఉన్న రెండు కుక్కలు కూడా పెద్దగా అరవసాగాయి. వారికి నిద్రాభంగమై లేచి కూర్చున్నారు. మాస్టర్ గారు మాత్రం తల క్రింద సాయి లీలామృత గ్రంథం పెట్టుకొని గాఢంగా నిద్రపోతున్నారు. ఈ కుక్కలను వారు బయటికి తరమాలని ప్రయత్నిస్తే అవి వెళ్లకుండా మాస్టర్ గారి చుట్టూ తిరుగుతున్నాయి. నాలుగున్నర గంటలైంది. కుక్కలు ఇంకా అరుస్తూనే ఉన్నాయి. అప్పుడు మాస్టర్ గారు నిద్రలేచి కూర్చున్నారు. ఆయన వాళ్లను చూసి నవ్వుతూ, ఏమిటి కూర్చున్నారు, రాత్రంతా భజన చేస్తున్నారా అన్నారు. ఆ తర్వాత వారి పిన్నిగారితో, పిన్ని, వాళ్ళు పూర్వజన్మలో గొప్ప దైవభక్తులు, కానీ అహంకారంతో కన్ను మిన్ను తెలియకుండా అందరినీ తిట్టేవారు. అందుకని వారు కుక్కలుగా జన్మలెత్తవలసి వచ్చింది అన్నారు.
ఆ మాటలు విన్న సరస్వతమ్మగారు వాళ్లకు నోట మాట రాలేదు. అన్ని జీవుల గత జన్మ వివరాలు తెలిపిన మాస్టర్ గారు సాక్షాత్తు భగవంతుడు కాక మరెవరు? అంతేకాదు, గత జన్మలో దైవభక్తులైన ఆ జీవులను సంస్కరించి ఉద్ధరించాలనే తపనతో ఈ జన్మలో వారిని తమ చెంతన చేకు చేర్చుకున్న ఆ భరద్వాజ భగవానుని కరుణను కొనియాడేందుకు మాటలు సరిపోవేమో. చిరువూరు గ్రామస్తుడైన బివి రమణయ్యకు ఒకనాడు స్వప్నంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఒకచోట ధ్యానస్థులై కూర్చొని కనిపించారు. ఇతడు వెళ్ళి వారి ఎదురుగా నిలబడ్డాడు. కానీ మాస్టర్ గారు ఎంతసేపటికి కన్నులు తెరవలేదు. తర్వాత ఆయన కూర్చున్నవారు కూర్చున్నట్లే ఆకాశంలోకి విమానంలాగా పైకి వెళ్ళసాగారు. ఆయన అలా వెళుతున్న సమయంలో ఇతడు ఆయన పాదాలను పట్టుకున్నాడు. అలా ఇద్దరూ క్రింద భూమిపై ఉన్న చెట్లు, కొండలు, నదులు, గ్రామాలు, పట్టణాలు దాటి ఆకాశంలో ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలో శ్రీ మాస్టర్ గారు ముఖ్యమైన పుణ్యక్షేత్రాలను మూడింటిని దాటి వెళ్ళినట్లు గమనించాడు రమణయ్య. వాటిలో మొదటిది మహానంది అహోబిలము, శ్రీ దత్తావధూత రామిరెడ్డి తాత నివాసమైన కల్లూరు గ్రామం రెండవది. ఇక మూడవది మహావృక్షాలతో నిండి ఉన్న ఎత్తైన పర్వత ప్రాంతం. అయితే ఆ ప్రదేశం ఏమిటో, అది ఎక్కడ ఉందో రమణయ్యకు ఇప్పటి వరకు తెలియలేదు. అతడిలా అంటాడు, స్వప్నంలో ఈ త్రిస్థలి యాత్రను నా చేత చేయించిన గురుదేవుల ఆంతర్యం ఏమిటో తెలియదు. ఏది ఏమైనా ఆయన పాదాలను పట్టుకొని ఆయన వెంట త్రిస్థలి యాత్రను చేయగలిగిన నా అదృష్టానికి ఎంతో ఆనందిస్తున్నాను. జై సాయి మాస్టర్.